ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఏదైతే నిన్న మరి హరీష్ రావు గారి పైన గౌరవ మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులైనటువంటి సీనియర్ బీఆర్ఎస్ నాయకుడైనటువంటి హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ నిన్న చక్రధర్ గారి స్టేట్మెంట్ చూస్తా ఉంటే ఎవరో రాసి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదువుతున్నట్టు అనిపించింది తప్ప తను స్వయంగా కేసు పెట్టాలన్న ఒక ఆలోచనతో ముందుకు వచ్చినట్టుగా అనిపించట్లేదు. ఎప్పుడో జరిగినటువంటి ఇష్యూను కావాలని మరి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కేసు చేయడం అనేది నిజంగా కూడా ఇది ప్రభుత్వం యొక్క దుశ్చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం కావాలనే మరి వారితో మాట్లాడించి పెట్టినచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది వారు పెట్టినటువంటి కేసు ప్రభుత్వ కేసు కిందనే మేము పరిగణిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసినట్టయితే 6 హామీలు, 6 గ్యారంటీలు, 13 హామీలు, 420కి సంబంధించినటువంటి ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో వాటిని తీర్చలేక ఈరోజు ఎవరైతే మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాట్లాడుతూ ఉన్నారో బాగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళ హామీలు ఏమైనాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు, వారు చేసేటువంటి తప్పిదాలన్నీ కూడా ఎత్తి చూపించడం జరుగుతుందో అటువంటి వారిపైన కావాలని కేసులు పెట్టించడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నిన్న మొన్న మహబూబ్ నగర్ మీటింగ్ లో మాట్లాడుతుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే ఎట్లుండాలా, ఒక హుందాతనం, మరి అదే విధంగా ఒక మాట్లాడే పద్ధతిలో గౌరవప్రదంగా ఆ పోస్టు న్యాయం చేసే విధంగా ఉండాలి తప్ప వారు మాట్లాడేటువంటి మాటలు చూస్తా ఉంటే ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి బీఆర్ఎస్ పార్టీ పైన పంపించే విధంగా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. కార్యకర్తల నాయకుల పైన ఎన్నో కేసులు చేయడం జరుగుతుంది. మేము పిటిషన్ ఇచ్చినా వాళ్ళు వచ్చి మా మీద వాడికి కొట్టినా తిట్టినా, మేము పిటిషన్ ఇచ్చినా మళ్ళీ మా పైనే కేసులు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా ఇచ్చేసి ప్రజాస్వామ్యంలో మాట్లాడే పద్ధతిలో మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడాలి, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు చేసే పనులు ఏముందో వాళ్ళు చెప్పాలి. మరి మేమేం టైం బాండ్ చెప్పలేదే. గతంలో బీఆర్ఎస్ పార్టీ మేము ఎన్నికల హామీలు ఇవి ఇస్తున్నాం ఇవి ఇస్తున్నాం అని చెప్పినామే తప్ప మేము 3 నెలల్లో చేస్తాం, డిసెంబర్ 9 నెలలు చేస్తాం, లేకుంటే ఇంకొక రోజు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అన్నట్టు మేము చెప్పలేదు. కానీ చెప్పిన హామీల కంటే చెప్పండి ఎన్నో కేసీఆర్ గారు చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి మరి నాయకుడు కేసీఆర్ గారు అయితే ఈ రోజు చెప్పినటువంటి అంటే అధికారంలోకి వస్తామా రామా అనేది కూడా నమ్మకం లేక ఎవరు ఏది అడిగితే నోటికి ఎంత వస్తే అంత వాళ్ళు తప్పులు మాట్లాడి వాళ్ళ నాయకులతో కూడా, దేశ నాయకులు కూడా మాట్లాడించి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా అని చెప్పేసి అడిగి ఎత్తు చూపుతా ఉన్నటువంటి వారిపైన మరి ప్రతిపక్ష గొంతు నొక్కే విధంగా ప్రతిపక్షాలు మాట్లాడదు, మేము చెప్పింది మేము చేస్తాం, మేము ఏదైతే చేస్తున్నామో అది దానికి మీరు వత్తాసు పలకాలన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు అవుతుంది. మరి ప్రజల సమస్యలు ప్రభుత్వం చెప్పినటువంటి హామీల పైన నిలదీస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ నిలదీస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫెయిలియర్స్ అన్ని కూడా బయటపడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని తట్టుకోలేక ఈ రోజు హరీష్ రావు గారిని ఏ విధమైన సరే ఇరకాటం పెట్టాలన్న ఆలోచనతోనే ఈ రోజు మరి హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళపైన అంతా కూడా పెట్టే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇటువంటిది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో మరి ఆ హామీలను నెరవేర్చండి. 6 గ్యారంటీలు, ఒక్క సమస్య మీరు ముఖ్యమంత్రి సమావేశాలు విజయోత్సవ సభలు అని చెప్పేసి పెట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభ, ఆ విజయోత్సవ సభలు మీరు చూడండి, మరి మాట్లాడినటువంటి 50 నిమిషాల్లో మేం చేసింది గిది అని చెప్పేసి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఈరోజు 5 నిమిషాలు కూడా దానికోసం కేటాయించకుండా 45 నిమిషాలు మరి ప్రతిపక్షాల్ని కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని తిట్టడానికే సరిపోతుంది తప్ప మేము ఇది చేసినాము అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటిది ఒక్కటి కూడా లేదు. అందుకనే మేము ఎత్తి చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళు మాట్లాడకుండా చెయ్యాలి. ఎవరైతే మరి దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ పైన కేసులు పెట్టాలి, వాళ్ళని జైలుకి పంపాలి. ఉట్టుటిగా బెయిలబుల్ సెక్షన్స్ కి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ మరి బెయిలబుల్ సెక్షన్స్ కూడా జైలు రిమాండ్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు. కానీ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మరి హరీష్ రావు గారి పైన పెట్టినటువంటి కేసు ఉపసంహరించుకోవాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మేము కూడా అదే ధోరణిలో పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు చేతగాక కాదు, కాకపోతే ఒక ప్రజాస్వామ్యంలో పద్ధతి ప్రకారంగా ఉన్న కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఒక పద్ధతి ప్రకారంగా పోవాలన్న ఆలోచనతో పోతా ఉన్నామే తప్ప మరి వారు చేసినట్టు మేము చేస్తే మంచిది కాదు, ప్రజలకు క్షేమం కాదు అని చెప్పేసి ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది. దాన్ని మేము రోల్ కరెక్ట్ గా నిర్వహిస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు ఏంటంటే ప్రభుత్వం చేసేటువంటి తప్పిదానాలు ఎత్తి చూపడంతో పాటు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చే విధంగా చేయడమే మా డ్యూటీ, మా బాధ్యత. అది చేస్తుంటే కూడా చెయ్యొద్దు అన్నట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందంటే ఏక చక్రాధిపత్యం. మరి అదేంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అపనమ్మకం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక మరి అవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేక ఏది చేయాలో ఒక సీక్వెన్సెస్ ఒక పాలసీ డెసిషన్ లేక ప్రతిపక్షాల మీద పడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు.
రుణమాఫీ విషయంలో కూడా అంతే. మొన్ననేమో 31,000 కోట్ల రూపాయలు పెడుతున్నామని చెప్పేసి అన్నారు. మరి నిన్న 21,000 కోట్లతో మొత్తం మాఫీ అయిపోయింది, క్లోజ్ అంటున్నారు. సో ఏంటంటే ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి చెప్పిన దానికి మంత్రులు కరెక్ట్ పద్ధతిలో లేకుండా వాళ్ళకు వాళ్ళే ఒకరిపైన ఒకరిపైన ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మరి అవి ఏదో మనం మాట్లాడి చూపిస్తున్నారన్న ఆలోచనతో టీఆర్ఎస్ పార్టీ నాయకులు అయినటువంటి మన హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది మంచిది కాదు, విత్డ్రా చేసుకోవాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం.